కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా మెట్రోలన్నీ కూడా.
చరణ్ గారు ఆయన సాధిస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి గత 10 ఏళ్ళుగా దేశ ప్రధాని వచ్చినప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కేసీఆర్ గారు ఎప్పుడు కూడా ఆయన రిసీవ్ చేసుకోలేదు, సాగనంపలేదు. ఆ సంస్కృతికి ఈయన ఖచ్చితంగా తెర దింపేసిండు, కొత్త సాంప్రదాయానికి తెరలేపిండు. ఆయన రావడానికి రిసీవ్ చేసుకున్నాడు ఘనంగా, మళ్ళీ వీడుకోలు చెప్పిండు. అదే క్రమంలో బడే బాయ్ చోటా బాయ్ అన్నాడు. సో ఆయన సాధించుకొస్తాడు, అలా అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ బీజేపీ నాయకులు ఎందుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ను మరి కాంట్రవర్సీగా మాట్లాడు?
ఇప్పుడు వాళ్ళు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో వాళ్ళ డిపాజిట్ గల్లంతయింది. లోకల్ బాడీ ఎలక్షన్లో బీఆర్ఎస్ భారతీయ జనతా పార్టీ అసలు మద్దతు అడిగే వాళ్ళు లేరు. లోకల్ బాడీ మీరు చెప్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మద్దతు అడుగుతా ఉంటే బీఆర్ఎస్ పార్టీ మద్దతు అడుగుతారు, భారతీయ జనతా పార్టీ మద్దతు అడిగే వాళ్ళు లేరు. ఈ ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ బురదలా ఏ అంశం అయితే బలం ఉంటుందో ఆ సందర్భానుసారంగా దాని మీద బురదలితే అది హిట్ అయితే దాంట్లో జనాల్లో కొంత బీజేపీ పట్ల కొంత సానుకూల వాతావరణం ఏర్పడుతుందని చెప్పేసి మొత్తం స్పందించారు. మరి అదే కాకుండా ఇప్పుడు దేశంలో అత్యధిక తాపడము రాష్ట్ర ప్రభుత్వము యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామికి అత్యధికంగా దేశంలో రికార్డు స్థాయిలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సమకూర్చారు. అదే కాకుండా దేవుళ్ళ టెంపుల్ కోసం 1200 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్ ఖర్చు పెట్టింది. అదే కాకుండా మీరు చూస్తూ ఉన్నారు, భారతీయ జనతా పార్టీ జిఎస్టీ తీసుకొచ్చి 2017 తర్వాత టెంపుల మీద జిఎస్టీ వేసి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామికి నోటీసులు ఇచ్చారు, వేములవాడ రాజన్నకు, సిరిసిల్ల, అదేవిధంగా కొండగట్టు అంజన్నకు, అదేవిధంగా భద్రాద్రి రాముడు కూడా నోటీస్ ఇచ్చి ఏకంగా మీరు జిఎస్టీ కట్టకపోతే మీ అకౌంట్ ఫ్రీజ్ చేస్తామని చెప్పేసి 2015 నుంచి 2025 వరకు అంటే 8 సంవత్సరాల నుంచి వేధిస్తూ ఉంది. అంటే మీరు హిందూ అదే కాదు, భారతీయ జనతా పార్టీ మేము హిందువులకు అనుకూలం, హిందువులకు ఏమైతే మేమే ఉన్నాం అంటారు, హిందువుల ప్రతినిధులు మేము చెప్తున్నారు.
ఓకే, బీఆర్ఎస్లో
మరి గుళ్ళ మీద మీరు చేస్తారా?
ఇందాక తాడు శ్రీనివాస్ గారు ఏమన్నారంటే, ఇక్కడనేమో కుస్తీ పట్టినట్టు చేస్తున్నాడు, అక్కడ పోయి దోస్తీ చేస్తున్నాడు, ఇక్కడ బుల్లెట్ రైలు అంటాడు, మెట్రో రైలు అంటాడు, మెడలు వంచుతా అంటాడు. మరి నిన్న కలిసిన క్రమంలో మరి 42% మీకు ఇప్పుడు మెడ మీద కత్తిలాగున్నది, 42% బీసీ రిజర్వ్.
ఇప్పుడు ఇలా పాయల శంకర్ గారు ఉన్నారు ఆదిలాబాద్లో, వారు ఏం మాట్లాడారు? ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిగా కలుస్తున్నారు రాష్ట్ర అభివృద్ధి కోసం, నా ఆదిలాబాద్ అసెంబ్లీ డెవలప్మెంట్ కోసం నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని కలుస్తున్నా, తప్పే ఉంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు. మరి ఎలక్షన్లప్పుడు రాజకీయాలు చేయాలి, మిగతా సందర్భం రాష్ట్ర పైన ముఖ్యం కదా. ఇస్తే ఏమని అడుగుతాం, ఇవ్వకపోతే ప్రశ్నిస్తాం కదా. That is democracy. అసలు ప్రశ్నించొద్దని చెప్పేసి కానీ ఉంది మహాభారతంలో ఉంది కదా, కుక్క ప్రశ్నిస్తుంది మహాభారతంలో. మీరు ఎంతసేపు హిందూ మతం అంటారు, రామాయణం మహాభారతం అంటారు, మరి ప్రశ్నించే వాళ్ళు లేకపోతే ఎట్లయితుంది?
అంటే ఈ అంశాలన్నీ ప్రస్తావించవచ్చు కదా, ప్రధాని కలిసిరు, అపాయింట్మెంట్ తీసుకున్నారు, ఈ అంశాలన్నీ ప్రస్తావించారా?
ఎందుకు ప్రశ్న? 1,20,000 కోట్ల రూపాయలు అడిగినాం మేము. ఇప్పుడు చెప్పి
నిన్న జరిగిన మీటింగ్లోనా?
నిన్న ఎట్లయితే నిన్న కాదండి, ప్రధానమంత్రి గారు కలిసినప్పుడు ప్రధానమంత్రి గారు గుర్తుపెట్టుకో, ఎవరైనా ఒక ఐఆర్ఆఫీస్ కలిసినప్పుడు లెటర్ పెట్టంటారు, మేము బీసీ రిజర్వేషన్ పెంచడం కోసం అఖిలపక్షాన్ని తీసుకొస్తామని చెప్పేసి లెటర్ పెడితే రాష్ట్రపతి గారు కావచ్చు, ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ ఇస్తారు, దయచేసి కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు ఇప్పిండని చెప్పి మా ముఖ్యమంత్రి గారు మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కోరిరు.
నిన్న ప్రధాని గారిని కలిశారు కదా.
ఇప్పుడు కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు స్పందించలేదు. ఇప్పుడు నిన్న కలిసినప్పుడు కూడా
డైరెక్ట్ పూజారి దగ్గర కాకుండా దేవుడి దగ్గరికి పోయిండు కదా ఆయన.
అదే ఆ అట్లా
ఇప్పుడు దేశ ప్రధాని దగ్గరికి పోయి కూర్చున్నప్పుడు ఈ అంశాలు ప్రస్తావించారా? 42% బీసీ రిజర్వేషన్లు అయితే ఏంటి, బుల్లెట్ రైలు అయితేంది, మెట్రో రైలు అయితేంది, మీరు అనుకున్న ఫోర్త్ సిటీ కావచ్చు, మూసీ ప్రక్షాళన, వీటన్నిటి గురించి మాట్లాడారా?
దయచేసి ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పటికి ఎన్నిసార్లు, ఒక్కసారి కాదు రెండు నెలలే ఎందుకు మాట్లాడలేదు నిన్న ఫోర్ సిటీ సంబంధించి.
నిన్న మీటింగ్లో మాట్లాడారా? ఇప్పుడు నిన్న మీటింగ్ నిన్నటితో ఆయన 59 సార్లు పోయారు ఢిల్లీకి.
ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ సంబంధించి ఆహ్వానిస్తూనే మేము ఏం చేయబోతా ఉన్నాం, కేంద్రం ఏ విధంగా సహకరించాలి, మా విజన్ ఏంటని చెప్పి చాలా మీరు 2047తో లక్ష్యంతో పోతా ఉన్నాం. 2037 వరకు $1 ట్రిలియన్, 2044, 47 వరకు $3 ట్రిలియన్, 1,50,00,000 ఉద్యోగ కల్పనతో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. దానిలో భాగంగా ఒక ఫ్యూచర్ సిటీని, భారత్ ఫ్యూచర్ సిటీ పేరు మీద ఒక అద్భుతమైన మహానగరాన్ని నిర్మిస్తున్నామని చెప్పి మా మాస్టర్ ప్లాన్ కావచ్చు, అందులో ఉన్న రోడ్లు 60 ఫీట్ల రోడ్లు, 100 ఫీట్ల రోడ్లు కావచ్చు, 5 ఫ్లోర్లకు మించి అనుమతి లేకుండా అందులో విభాగాలు, ఎడ్యుకేషన్ సెక్టార్ ఏ విధంగా ఉండాలా, హెల్త్ సెక్టార్ ఏ విధంగా ఉండాలా, అదే కాకుండా హైదరాబాద్ పర్యావరణం కాపాడడం కోసం మేము ప్రకృతిని ఏ విధంగా రకరకాల విధంతో మేము ముందుకు పోతుంటే.
రైట్, ఒక నిమిషం. శ్రీనివాస్ గారు.
యా, యాక్చువల్గా.